నమస్కారం అండి. ప్రతి నెలలోని పౌర్ణమి తిథి వస్తుంది. అన్ని మాసాల్లో వచ్చే పౌర్ణమి తిథులు ఎంతో విశిష్టమైనవి, ఎంతో శక్తివంతమైనవి. కానీ అన్ని పౌర్ణమి కంట, అన్ని మాసాల్లో వచ్చే పౌర్ణమిలు అన్నిటికంటే ఎన్నో రెట్ల శక్తివంతమైన పౌర్ణమి ఈ మార్గశిర పౌర్ణమి. అందులోని మార్గశిర మాసము అంటేనే శ్రీ మహావిష్ణు స్వరూపం. అందులో వచ్చే గురువారాలు మరింత విశిష్టమైనవిగా చెప్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ వచ్చే గురువారాలు మరింత విశిష్టవంతమైగా, శక్తివంతంగా, అరుదుగా వచ్చే కాలం అయితే మనకి రాబోతుంది. అది కూడా రేపే. రేపు డిసెంబర్ 4వ తారీఖున మనకి పౌర్ణమి తిథి అయితే వస్తుంది. అందులోనే రేపు గురువారం, అందులోని మార్గశిర గురువారం. మార్గశిర గురువారంతో కలిసి వచ్చిన పౌర్ణమి తిథి ఎంతో అద్భుతమైనది, ఎంతో అరుదుగా మనకి ఇంతటి అవకాశం అయితే కలుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవి చంద్ర సహోదరి అని చెప్పుకుంటూ ఉంటాం. పూర్ణచంద్రుడు ఉన్న సమయంలోని లక్ష్మీ పూజ చేస్తే మనకి అఖండమైన ఐశ్వర్యం లభిస్తుందని, లక్ష్మీ కటాక్షం ప్రాప్తింపజేస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అంతటి విశిష్టమైన ప్రాప్తిని కలుగజేసే రోజే రేపు. ఈ రోజున మనం లక్ష్మీదేవిని విశేషంగా పూజించడం వల్ల, లక్ష్మీదేవికి పాలను నివేదించడం వల్ల, అలాగే పూర్ణచంద్రుడికి పాలతోటి ఆద్యం సమర్పించడం వల్ల ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు పూర్తిగా లభిస్తాయట. విశిష్టమైన ఈ తిథి అన్నది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. రేపు మనకి డిసెంబర్ 4వ తారీఖున పౌర్ణమి తిథి ఉంటుంది. అది కూడా తెల్లవారుజామున 8:37 పౌర్ణమి తిథి మొదలవుతుందండి. అలాగే తర్వాత రోజు శుక్రవారం 5వ తారీఖున తెల్లవారుజామున 4:47 వరకు ఈ తిథి అయితే ఉంటుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పుడు కూడా రాత్రి సమయంలో ఉన్న సమయాన్ని మనం పరిగణిస్తాం. కాబట్టి సంపూర్ణమైన పౌర్ణమి తిథి ఉన్న సమయం గురువారం. ఈ గురువారం రోజున లక్ష్మీదేవిని పూజించి ఆమె అనుగ్రహం పొందడానికి పరమ పవిత్రమైన శక్తివంతమైన రోజుగా ఈ రోజున చెప్పబడుతుంది. ఈ సంవత్సరంలో ఆఖరి పౌర్ణమిగా చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఈ పౌర్ణమికి ఎన్నో విశిష్టలు చేకూర్చున్నాయి. ఈ పౌర్ణమిని కోరాల పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే దత్తాత్రేయుడు ఒక జయంతి కూడా ఈ రోజే జరుపుతూ ఉంటారు. దత్తాత్రేయుడు ఆత్రేయ మహర్షికి, అనసూయదేవికి మార్గశిర రోజున మృగశిర నక్షత్రం ఉన్న రోజున జన్మించాడని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు మహాభారతంలో చెప్పినట్లుగా మనకి తెలుపుతారు. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారకు ప్రతీకగా ఈ దత్తాత్రేయుని కొలుస్తారు. అంతటి విశిష్టమైన ఆ దత్తాత్రేయ జయంతి కూడా ఈ రోజే. అలాగే దత్త సూత్రాలను పఠించడం కానీ, దత్తాత్రేయుని పూజించడం కానీ మనం చేసినట్లయితే మనలో ఉన్న బుద్ధి వికసిస్తుందని, మనం సరైన మార్గంలో నడుస్తామని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఈ రోజున భగవద్గీత చదవడం కానీ, వినడం కానీ, దత్త సూత్రాలు వినడం కానీ, చదవడం కానీ చేస్తే చాలా విశిష్టమైన ఫలితం అయితే మనకు లభిస్తుందట. అంతేకాదు, ఈ పౌర్ణమిని కోరాల పౌర్ణమి కూడా అని పిలుస్తారు కదా. దీని వెనకాతల పురాణంలో ఒక మాట అయితే చెప్పబడింది.
కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు కూడా యమధర్మరాజు తన కూరల్ని తెరుచుకొని ఉంచుతాడట. అందుకని ఈ సమయంలోని మన వ్యాధులను అలాగే మన అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అనుగుణమైన సమయం అని మన పెద్దలు చెప్పిన మాట. ఈ సమయంలోని మనం యమధర్మరాజుని పూజించడం వల్ల శాంతి లభిస్తుందని కొన్ని ప్రాంతాల వారి నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున కాలభైరవుని కూడా విశేషంగా పూజిస్తారు. కాలభైరవుడు ఒక వాహనమైన శునకాలకు కుడుములను తయారు చేసి ఆ కుడుములని నైవేద్యంగా పెట్టి వాటికి తినిపిస్తూ ఉంటారు. అలా తినిపించడం వల్ల కాలభైరవుడు ఒక అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందండి. దిష్టి దోషాలున్నా, ఏదైనా నరదిష్టి దోషాలున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయని, మన మీద ఉన్న ఏ ఒక్క సమస్యలైనా కూడా అట్ల నుంచి బయటపడగలుగుతామని కొంత ప్రాంతాల వారి నమ్మకం. లక్ష్మీదేవిని ఎలా పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే చంద్రుడికి ఎలాంటి ఆద్యాన్ని సమర్పించడం వల్ల మనకి ఆయు ఆరోగ్యాలు లభిస్తాయి అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా పూజించుకోవడానికి అనుగుణమైన కాలమే మార్గశిర పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా తులసి దళంతో, మారేడు దళంతో అష్టోత్తర సహస్రనామాలు కానీ, లక్ష్మీ సూత్రాలు కానీ, నారాయణ పఠనం కానీ చేస్తూ పూజించడం వల్ల విశేషమైన లక్ష్మీనారాయణ అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా తెల్లటి పాలను నివేదించి ఆ పాలను ఇంటల్దిపాడి స్వీకరించడం అనేది లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తుంటారండి. అంతేకాకుండా చంద్రుడికి చంద్రోదయం అయిన తర్వాత మనం ఆద్యం అయితే తప్పనిసరిగా సమర్పించాలట. పిల్లలతో అయితే తప్పనిసరిగా చేయించినట్లయితే ఇంకా మంచిదట. ఎందుకంటే వాళ్ళకి బుద్ధి అనేది వికసిస్తుంది, మంచి జ్ఞానం అనేది సిద్ధిస్తుందట. అలాగే ఆద్యం అనేది ఎలా సమర్పించాలి అనే విషయంకి వస్తే, మొదటగా మనం పచ్చిపాలను కొన్ని తీసుకొని ఆ పచ్చిపాలలో కొద్దిగా పంచదార, కొద్దిగా బియ్యాన్ని వేసి చంద్రుడు పూర్ణచంద్రుడు ఉన్న సమయంలోని మనం చంద్రుడికి ఎదురుగా నించొని పాలను ప్రసాదంగా నివేదించి ఈ పచ్చిపాలతోటి మనం ఆద్యం సమర్పించడం వల్ల మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. మన మనసు కారకుడు చంద్రుడని చెప్తుంటారు. మనసు ప్రశాంతమంగా ఉంచడానికి, ప్రశాంతమైన వాతావరణము జీవితం మనం పొందడానికి ఈ పౌర్ణమి అనేది ఎంతో సహకరిస్తుందని, అందుకని మార్గశిర పౌర్ణమి అనేది పౌర్ణమి అన్నిటిలోనూ కూడా ఎంతో విశిష్టమైనది అని చెప్తుంటారు. అంటే మృగశిర నక్షత్రానికి దగ్గరగా నివసిస్తాడు. ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు వచ్చిందని మన పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు కొద్దిగానే నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి ఎంతో అవకాశం ఉంటుంది. Thank you for watching. Thank you.